గ్రేటర్ హైదరాబాద్లోని అక్రమ కట్టడాలపై హైడ్రా కొరడా జులిపిస్తోంది. దీంతో చెరువులు, ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి నిర్మాణాలు చేసిన ప్రముఖుల గుండెల్లో రైలు పరిగెట్టిస్తుంది. ఇక ఇదే సమయంలో హీరో akkineni nagarjunaకు చెందిన n convention centre తెరపైకి వచ్చింది. ఇది అక్రమ నిర్మాణమా అన్న చర్చ సాగుతోంది. అయితే FTL పరిధిలోనే ఈ నిర్మాణం ఉందంటూ ఇప్పటికే పలువురు ఫిర్యాదులు చేశారు. తమ్మిడికుంట చెరువులో 3 ఎకరాల 30 గుంటలను ఆక్రమించి n convention నిర్మాణం చేశారంటూ జనం కోసం అనే సంస్థ అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి హైడ్రాకు ఫిర్యాదు చేశారు. ఇక దీంతో ఇప్పటికే కేటీఆర్కు చెందిన జన్వాడ ఫామ్ హౌస్పై దృష్టి సారించిన హైడ్రా తదుపరి చర్యలు తీసుకోబోయేది n కన్వెన్షనేనన్న చర్చ సాగుతోంది.
ఇది డేటు ఎక్కడ ఉంది? ఇది ఒకటేమో ఇది 4 ఇది.
ఒక కింద ఉంది సార్. నేను అది ఫోరే అనుకుంటున్నా. 11 4 రెండు ఒకటే.
తమ్మిడికుంట చెరువు దాదాపు 29 ఎకరాల 24 గుంటల భూమి. గతంలోనే n convention వాళ్ళు 9 ఎకరాల చిల్లర కబ్జా చేశారని చెప్పి కేసీఆర్ ప్రభుత్వంలో ఆరోపణలు వచ్చినవి. దాని మీద ఎంక్వైరీ కూడా జరిగింది. కానీ అధికారులు చేతివాటం వల్ల దాన్ని ఏం చేయలేకపోయారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన హైడ్రా వాళ్ళు కూడా ఆ హైడ్రా రంగనాథ్ గారికి చెప్పడం ఏంటంటే, చిన్న చిన్న బిల్డింగ్లు కాదు, తమ్మిడికుంట చెరువు ఎంత కబ్జాకు గురైందో దాని మీద దృష్టి సారించి తమ్మిడికుంట చెరువు.
ఒకప్పుడు హైదరాబాద్ నగరం చెరువులతో నిండి ఉండేది. కానీ సిటీ అభివృద్ధి పేరుతో నగరంలోని అనేక చెరువులు కబ్జాలకు గురయ్యాయి. దీంతో 1979 నుంచి 2023 వరకు అంటే 44 ఏళ్లలో నగర పరిధిలోని చెరువుల స్థితిపై నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ఓ నివేదిక రూపొందించింది. శాటిలైట్ చిత్రాల ఆధారంగా 56 చెరువులకు సంబంధించిన వాస్తవ విస్తీర్ణం, ప్రస్తుత విస్తీర్ణంతో కూడిన సమాచారాన్ని Hyderabad disaster response asset protection agency హైడ్రాకు అందజేసింది. దీని ఆధారంగా కబ్జాలపై కొరడా జులిపించేందుకు హైడ్రా సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే ఎన్ కన్వెన్షన్పై చర్యలు తప్పవని తెలుస్తోంది.
అధికారం ఏంటి, లీగల్ ఆస్పెక్ట్స్ ఏంటి, వీటన్నిటినీ పరిశీలించిందా రాష్ట్ర ప్రభుత్వం అని ఈ సందర్భంగా జనం కోసం ప్రశ్నిస్తున్నది. హడావుడిగా తీసుకున్న ఒక నిర్ణయం భవిష్యత్తు తరానికి ఉపయోగపడాలి కానీ ప్రహసనాలకు, రాజకీయాలకు, ప్రలోభాలకు, కక్ష కార్పణ్యాల కక్షలు తీర్చుకోవడానికి, రాజకీయ వేధింపులకు దీన్ని ప్రయోగిస్తే దీని ఫలితం మరో రకంగా ఉండి ప్రజలకు అన్యాయం జరుగుతుంది, భవిష్యత్తు తరానికి ఇది ముప్పు ఏర్పడుతుందని జనం కోసం భావిస్తున్నది. హైడ్రా కమిషనర్ను శ్రీ రంగనాథ్ గారిని కలవడం జరిగింది. వారి విశ్వాసాన్ని చూసిన తర్వాత ఒక మంచి నిర్ణయమే ప్రభుత్వం తీసుకున్నది అనేది అనిపిస్తున్నది. కానీ అన్ని వైపుల నుంచి హైడ్రా మీద చేస్తున్న రకరకాల విమర్శలు, వాటి వెనుక ఉన్న కుట్రను గమనించాల్సిన బాధ్యత కూడా ఈ హైడ్రా కమిషన్కు ఉంది. ఒక సమయస్ఫూర్తితోటి నిర్ణయాలు తీసుకొని వాళ్ళు తీసుకునే ఏదైతే ఉన్నాయో చెరువులను కాపాడే విషయం కానీ, ప్రభుత్వ భూములను కాపాడే విషయం కానీ తప్పటడుగులు వేయకుండా ప్రజలకు అనుకూలంగా భవిష్యత్తు తరానికి ఉపయోగపడంగా ఉండాలని మా జనం కోసం భావిస్తుంది. ఈ హైడ్రా సంస్థ పరిధులేంటి, వాటి అధికారం ఏంటి, లీగల్ ఆస్పెక్ట్స్ ఏంటి, వీటన్నిటినీ
మాదాపూర్ డివిజన్ ఖానామెట్ సర్వే నెంబర్ 36లో తమ్మిడికుంట చెరువు 29 ఎకరాల 24 గుంటల్లో విస్తరించి ఉంది. ఇప్పుడు ఈ చెరువు చుట్టూ కబ్జాలు చోటు చేసుకుంటున్నాయి. హీరో nagarjuna కు చెందిన n convention చాలా వరకు తమ్మిడికుంటలోనే ఉందని చాలా కాలంగా ఆరోపణలు ఉన్నాయి. గత ప్రభుత్వం ఈ నిర్మాణాలను కూల్స్తామని హడావుడి చేసింది. కానీ అంతలోనే ఏం జరిగిందో కానీ వాటి జోలికి పోలేదు. ఇప్పుడు హైడ్రా అక్రమ కట్టడాలపై ఫోకస్ పెట్టిన నేపథ్యంలో nagarjuna ఎన్ కన్వెన్షన్ను గత ప్రభుత్వం మాదిరిగానే వదిలేస్తారా లేదా చెరువులో ఉన్న నిర్మాణాలు కూలుస్తారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
కేసీఆర్ గారి సారథ్యంలోని అప్పటి ప్రభుత్వం తమ్మిడి చెరువులోని ఎంక్రోచ్మెంట్స్ తీయడానికి అధికారులందరినీ ఒకటేసారి ఎన్కన్వెన్షన్కు పంపింది. ఆ సమయంలో ఆల్రెడీ ఎంక్రోచ్మెంట్స్ తీసేస్తున్న ఫోటోలు కూడా అప్పుడు ప్రచురితమైనవి. కానీ హఠాత్తుగా అప్పటి ప్రభుత్వము, అధికారులు, akkineni nagarjuna n convention యాజమాన్యం అందరూ మిలాఖత్ అయ్యిండ్రని ఈ సందర్భంగా అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అది పేదల కోసం ఉపయోగపడేది కాదు కదా. వీళ్ళు చేస్తున్న కుట్రలో భాగంగా చెరువును, అంటే 3 ఎకరాల 30 గుంటల చెరువు కబ్జా అయిందని రికార్డులు చెప్తున్నాయి. నేను వేసిన లోకాయుక్త కేసులో 3 ఎకరాల 30 గుంటలు కబ్జా అయింది, ఎన్కన్వెన్షన్లో ఉంది అని రెవెన్యూ అధికారులు లోకాయుక్తకి ఇచ్చిన రిపోర్ట్. మరి 10 సంవత్సరాల నుంచి, 12 సంవత్సరాల నుంచి ఈ రాజకీయ నాయకులు, రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, హెచ్ఎండిఏ అధికారులు గాడిద పనులు తోముతున్నారా అని జనం కోసం ప్రశ్నిస్తుంది.
కేసీఆర్ గారి సారథ్యంలోని అప్పటి ప్రభుత్వం తమ్మిడి చెరువులోని ఎంక్రోచ్మెంట్స్ తీయడానికి అధికారులందరినీ ఒకటేసారి n convention.
N convention పేరుతో సినీ హీరో nagarjuna తమ్మిడికుంట చెరువును పెద్ద ఎత్తున ఆక్రమించారని, ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఎన్ కన్వెన్షన్పై దృష్టి సారించాలన్న డిమాండ్లు సర్వత్రా వినిపిస్తున్నాయి.